మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
మాజీ సీఎం jagan tirumala పర్యటన రద్దయినప్పటికీ తిరుపతిలో హైడ్రామా కంటిన్యూ అవుతూనే ఉంది. సరిగ్గా ఐదు గంటల ప్రాంతంలో రేణిగుంట విమానాశ్రయంలో జగన్ ల్యాండ్ అవ్వాల్సి ఉంది. కాకపోతే అనూహ్యంగా రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఆయన పర్యటనను రద్దు చేసుకుంటున్నట్టు ఒక మెసేజ్ అయితే బయటకు వచ్చింది. ఎందుకు జగన్ దాదాపు ఖరారైనటువంటి పర్యటనను రద్దు చేసుకున్నారనేటువంటి అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. గత రెండు రోజుల నుంచి కూడా జగన్ tirumala పర్యటనకి సంబంధించి ఒక ఉత్కంఠ నెలకొంది. అటు పోలీసులు కూడా ఎ- ఎక్కడైతే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందనేటువంటి ఒక ఇన్ఫర్మేషన్తో పోలీస్ థర్టీ యాక్ట్ను కూడా అమల్లో పెడుతున్నారు. ఆ రకంగానే వైసీపీ కీలక నేతలకు కూడా నోటీసులు అనేది జారీ చేశారు. ఎవరు కూడా బయటకు రాకూడదు, జగన్ పర్యటనకి సంబంధించి కొంత లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇప్పటికే నోటీసులు అయితే జారీ చేశారు. కాకపోతే జగన్ మరి కొంతసేపట్లోనే అటు ఫ్లైట్ ఎక్కుతారనేటువంటి ఒక విషయం బయటికి వచ్చింది. అటు మీడియా కూడా మొత్తం ఉత్కంఠగా రేణిగుంట విమానాశ్రయంలో ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా జగన్ పర్యటనను రద్దు చేసుకున్నట్టు ఇన్ఫర్మేషన్ అయితే అంది. అయితే దీనికి అనేక కారణాలు కూడా చెప్పొచ్చు. ఎందుకంటే గత రెండు రోజుల నుంచి కూడా అటు హిందూ సంఘాలు, కూటమి నేతలంతా కూడా ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఖచ్చితంగా డిక్లరేషన్ అంశానికి సంబంధించినటువంటి ఏదైతే ప్రొసీజర్ ఉందో అది పూర్తి చేసే జగన్ తిరుమలకు వెళ్ళాలి అనేటువంటి ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. లేని పక్షంలో ఖచ్చితంగా అడ్డుకుంటాము, ఆయన పర్యటన చేయాల్సినటువంటి అవసరం లేదు, హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇప్పటికే కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి కోట్లాది మంది హిందువులంతా కూడా ఈ యొక్క పరిస్థితిని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలోనే అటు ఇప్పటికే అనేక విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా tirumala పవిత్రతను పూర్తిగా అబాసుపాలు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ తిరుమలకి రావాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి ఒక హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అయితే జగన్ ఈ ఒక్క పరిస్థితుల నేపథ్యంలో అటు ఖచ్చితంగా ఉత్కంఠ నెలకొంటున్నటువంటి tirumala పర్యటన నేపథ్యంలోనే ఒక్కసారిగా రద్దు అయినటువంటి అంశాలకు సంబంధించినటువంటి కొన్ని అంశాలు మనం చర్చిస్తే, ఒకటి పోలీస్ థర్టీ యాక్ట్ అమల్లో పెట్టి వైఎస్ఆర్సీపీ నేతలకంతా కూడా నోటీసులు జారీ చేశారు. రెండవది, ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చే తిరుమలకు వెళ్ళాలి, లేదంటే ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి అటు కూటమి హిందూ సంఘాలంతా కూడా హెచ్చరికలు జారీ చేశాయి. మూడోది, డిక్లరేషన్ అంశానికి సంబంధించి ఒక కీలకమైనటువంటి అంశం తెరపైకి వస్తుంది. తిరుమలలో టీటీడీ అధికారులే ఇటువంటి పోస్టర్లు అయితే ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా నాన్ హిందూస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వామివారి మీద భక్తి భావాలు ఉన్నట్టు, హిందువుల్ని నమ్ముతున్నట్టు, హిందూ సాంప్రదాయాన్ని విశ్వసిస్తున్నట్టు ఖచ్చితంగా సంతకం పెట్టే స్వామివారి ఆలయంలోకి వెళ్ళాలని ఒక టీటీడీ పోస్టర్లు అయితే రిలీజ్ చేసింది. ప్రస్తుతం తిరుమలలో మొత్తం కూడా ఈ పోస్టర్లు కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఈ పోస్టర్లో ఉన్నటువంటి అంశానికి సంబంధించి హైందవేతరులు ఆలయ ప్రవేశం గురించి కొన్ని నిబంధనలు అనేటువంటి అంశాన్ని చెప్తూనే కొన్ని చట్ట పరమైనటువంటి అంశాలను కూడా తెరపైకి తీసుకొని వచ్చింది. అంటే ttd యాక్ట్ ప్రకారం వన్ థర్టీ సిక్స్, అదే రకంగా thirty by nineteen eighty seven ప్రకారము నాన్ హిందూస్ ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టే ఆలయంకి వెళ్ళాలి, స్వామివారిని దర్శించుకోవాలనేటువంటి ఒక నిబంధన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంది. సో ఆ రకమైనటువంటి అంశాన్ని, ఆ ఒక ప్రొసీజర్ని కంప్లీట్ చేసే లోపలికి వెళ్లాల్సి ఉంటుందని చెప్పి కూడా ttd నేరుగా ఒక ఈ ఒక్క బ్యానర్స్ అయితే మాత్రం తిరుమల మొత్తం కూడా ప్రదర్శించినటువంటి పరిస్థితి. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయములు కేవలం హిందువులకు మాత్రమే సంబంధించినవి. సాధారణంగా ఈ ఆలయ ప్రవేశము హిందువులకు ఒక హక్కు లాంటిది. అయినప్పటికీ హైందవేతరులు ఆలయ ప్రవేశం చేయాలనుకుంటే వారు శ్రీ వెంకటేశ్వరుని పట్ల విశ్వాసం మరియు గౌరవం ఉన్నట్లు ఒక ధృవీకరణ పత్రాన్ని ఇవ్వవలసి ఉంటుంది. ఈ ధృవీకరణ పత్రము తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్, అదనపు కార్యనిర్వహణాధికారి వారి క్యాంపు కార్యాలయము, రిసెప్షన్ కార్యాలయము, అన్ని ఉప విచారణ కార్యాలయాల వద్ద అందుబాటులో ఉన్నవి అనేటువంటి ఈ ఒక పోస్టరు ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఇంత పకడ్బందీగా జగన్ పర్యటనను అడ్డుకోవాలని కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారని చెప్పి కొద్దిసేపటి క్రితమే ttd మాజీ పాలక మండలి సభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి కూడా చెప్పారు. ఆయన ప్రెస్ మీట్లో చెప్పింది ఒకటే, ఖచ్చితంగా కొంత ఉద్రిక్త పరిస్థితుల మధ్య జగన్ పర్యటన ఉండబోతోంది. ఎందుకంటే ఇప్పటికే కూటమి నేతలంతా కూడా కొంత హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోవైపు బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి కావచ్చు, అంటే జనసేన నేత కిరణ్ రాయల్, వీళ్ళు ఇరువురు కూడా కొంతమందిని పురమాయించి కావాలనే జగన్ కాన్వాయ్ పైన దాడి చేయాలని చెప్పి చూస్తున్నారని వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లోనే ఒక ట్వీట్ని అయితే పెట్టారు. సో అన్ని రకాలుగా ఇబ్బంది కలుగుతున్నటువంటి నేపథ్యంలోనే అటు జగన్ పర్యటనని ఒక్కసారిగా ఆయన వెనక్కి తీసుకున్నట్టయితే తెలుస్తుంది. అయితే చంద్రబాబు కూడా ఒక ట్వీట్ చేశారు. అంటే కలియుగ వెంకటేశ్వర స్వామి పైన, అదే రకంగా హిందూ దేవుళ్ళ పైన విశ్వాసము, అదే రకంగానే ఆ భక్తి ఆగమశాస్త్ర అప ఆచారాలను ttd నిబంధనలను తప్పక పాటించాల్సి ఉంటుంది. ఆ ఒక్క నిబంధనలు పాటించే తిరుమలకు రావాల్సి ఉంటుంది. భక్తుల మనోభావాలకు, ఆలయ ఆచారాలకు భిన్నంగా ఎవరు వ్యవహరించవద్దని విజ్ఞప్తి చేస్తూ చంద్రబాబు నాయుడు కూడా ఒక ట్వీట్ చేశారు కొద్దిసేపటి క్రితమే. అదే తరహాలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఒక ట్వీట్ చేశారు. అటు జగన్ తిరుమల పర్యటన నేపథ్యంలోనే ఆయన కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చారు. సో అన్ని రకాలుగా అటు పోలీసులు కావచ్చు, ఇటు హిందూ సంఘాలు, కూటమి నేతలు, అటు టీడీపీ చీఫ్ చంద్రబాబు, అదే రకంగా జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్, ఇటు రాజకీయంగా కొంత చర్చనీయాంశంగా మారినటువంటి ఈ ఒక్క వ్యవహారానికి సంబంధించి ఫైనల్గా జగన్ ఒక డెసిషన్ తీసుకున్నారు. ఇక తిరుమల పర్యటనకి వస్తే ఒకటి ఎయిర్పోర్ట్లో అడ్డుకుంటారని చెప్పి కూడా ఇంటెలిజెన్స్ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో వీటన్నిటిపైన కూడా కొంత చర్చించినటువంటి నేపథ్యంలోనే ఈ పర్యటనని రద్దు చేసుకున్నట్టు జగన్ మాత్రం స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తోంది. ఆ రకంగా మీడియా ముందుకి వచ్చి అన్ని వివరాలు తాను వెల్లడిస్తాను అని చెప్పి కూడా చెప్తుంది. కాకపోతే తిరుమలలో వెలిసినటువంటి ఈ ఒక్క పోస్టర్లకు సంబంధించి తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ttd ఎప్పుడు కూడా ఇటువంటి పోస్టర్లు ఎక్కడా కూడా పెట్టలేదు. గతంలో jagan tirumala పర్యటన నేపథ్యంలోనే ఆయన సీఎంగా ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా ఇటువంటి పోస్టర్లు మాత్రం ఎక్కడా కనిపించలేదు. ఆయన రెండు వేల తొమ్మిదిలో డిక్లరేషన్ మీద సంతకం పెట్టినట్టయితే కొన్ని ఇన్ఫర్మేషన్స్ అప్పటి నుంచి కూడా ఆయన ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, సీఎంగా పనిచేశారు. ఇప్పుడు ఎప్పుడు కూడా ఆయన తిరుమలకు వచ్చినప్పుడు ఈ ఒక డిక్లరేషన్ పైన సంతకం పెట్టలేదు. అదే అంశానికి సంబంధించి ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలోనే ఖచ్చితంగా డిక్లరేషన్ అంశం jagan తిరుమలకు వస్తే లేవనెత్తేటువంటి అవకాశం ఉంటుంది. టీటీడీ అధికారులు కూడా ఆ రకమైనటువంటి పకడ్బందీ ఏర్పాట్లు అయితే చేశారు. ఎందుకంటే వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో పదిహేడవ నంబర్ కాంప్లెక్స్ వద్ద ఖచ్చితంగా విఐపీలు ఎంటర్ అయ్యేటువంటి కాంప్లెక్స్ అది. ఆ కాంప్లెక్స్ వద్ద జగన్ ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా అడిగే ప్రయత్నం చేస్తారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఒకవేళ డిక్లరేషన్ మీద సంతకం పెట్టకపోతే కింద రిటర్న్ పర్యటనలోనే తిరుపతిలో అడ్డుకుంటామని చెప్పి కూడా అటు కూటమి నేతలు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని జగన్ పర్యటనని రద్దు చేసుకున్నట్టయితే మాత్రం క్లా చాలా క్లారిటీగా తెలుస్తుంది. ఈ రకమైనటువంటి షెడ్యూల్ ప్రస్తుతం క్యాన్సిల్ అయినటువంటి నేపథ్యంలోనే అటు కూటమి నేతలపైన, హిందూ సంఘాలపైన వైఎస్ఆర్సీపీ నేతలంతా కూడా ఒకంట ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. అయితే జగన్ మీడియా ముందుకు వచ్చి ఎటువంటి అంశాలు తెరపైకి తీసుకురాబోతున్నారో అనే దాన్ని మాత్రం ప్రస్తుతం ఉత్కంఠగా కనిపిస్తుంది.